ఫుడ్ పెట్టి టార్చర్ చేసావు కాబట్టి ఆయన ఫుడ్ పెట్టకుండా టార్చర్ చేస్తున్నారు.
లేదా షో ఫుడ్ ఇప్పుడు దిగుతుంది, నువ్వు ఎలా తెప్పించావు ఫుడ్? కిచెన్ నుంచి ఇలా ఎలా తెప్పించావు, నీకు ఇలా ఇలా దిగుతుంది,
డ్రోన్లో దిగుద్ది
గాల్లో సినిమాటిక్గా
ఇలా దిగుతుంది, డ్రోన్లో, డ్రోన్లో దిగుతుంది.
ఓకే, ఇప్పుడు మేము రిపబ్లిక్ చేసినప్పుడు డైలీ నాటుకోడి అండ్ సంగటి మీకు పెట్టారా?
డైలీయా?
డైలీ ఉండేది మన సెట్లో.
నీకు పెట్టారా? నాకు పెట్టలా, నాకు పెట్టలా, ఎవరు నాకు పెట్టలా.
సార్. ఒకవేళ సార్ ఎందుకు కమిట్ అవ్వట్లేదు, మనకు పెట్టలేదు కాబట్టి. నాకు పెట్టలేదు కదా.
చెప్తే.
ఉండింది కదా ప్రొడక్షన్లో రోజు సంగటి.
అడిగితే పెట్టేవాళ్ళు, నీకు అడగకుండా పెట్టారు.
అంటే ఎక్కడ షూట్ చేస్తా ఉన్నారు?
మేము అన్ని చోట్ల లైక్ రామోజీలో చేసాం ఫిల్మ్స్. అదే ఇక్కడ అంటే I don't know the exact locations, but
okay, యూజువల్గా మనం అవుట్డోర్ వెళ్ళి ఆ ఊర్ల దగ్గర షూట్ చేస్తున్నప్పుడు రాగి సంగటి అది
నాకు
no,
వచ్చేస్తుంది ఎట్లా.
అలవాటు ఉంటుంది.
అవును సార్, ఆ
హైదరాబాద్లో
నేను విలేజెస్కి వెళ్ళాను అనుకో, ఆ లోకల్ ఫిష్ కర్రీస్ అయితే అన్ని, ఇన్ఫ్యాక్ట్ ఆ విలేజ్ సైడ్ వెళ్ళానంటే ముందు ఫస్ట్ మీల్ టు మీల్ మధ్యలో వేపల నోట్లో పెట్టుకొని తిరుగుతుంటాను నేను బేసిక్గా.
లోకల్.
ఎనీథింగ్ అది ఆ క్రేవింగ్ వస్తుంది అక్కడికి వెళ్ళినప్పుడు.
ఫుడ్
యా సార్,
యా యా
ఫుడ్ అక్కడ లోకల్ అన్ని ట్రై చేయాలనిపిస్తుంది. Okay, you didn't get the ragi sangati and నాటుకోడి?
yeah
నో
అంటే సీజన్ 1కి ఇవ్వలేదు, సీజన్ 2కి ఇస్తారేమో.
బాగా నాటికోడి పులుసే పెట్టుకుంటా మైసబ్ అయిపోయిందా నీకు?
నిజంగా ఇవ్వలేదా
అరే వచ్చినాయి, కొన్ని రోజులు వచ్చినాయి.
నేను ఎప్పుడు డైటేగా, chicken తెప్పించుకొని తినడమే కదా.
When we shooting outdoors we got it.
ఓ మనో diet basically ఇది మా ఎక్సర్సైజ్ చేయాలి,
I was only
for the character?
ఏ రాగి సంగటి Chicken కన్నా మంచి డైట్ ఏం లేదు. That has the best nutrition.
లేదు, నేను I was always eating chicken only, no chicken.
Yeah, I know.
Protein high ఉన్నాడు
You're also eating that only, no?
మధ్యలో. యాక్చువల్గా ఆది వాజ్ ఆల్సో ఆన్ డైట్.
అది వాజ్ అప్పుడప్పుడు తింటుండే కానీ I was only doing.
నాకు ఈ యొక్క సినిమా, ఈ యొక్క సిరీస్కి సార్ నాకు ఇట్లా ఉండాలనే రెస్ట్రిక్షన్ లేదు కాబట్టి బాగా తిని కొంచెం
వద్దు, అవసరం లేదు. సి తనకేంటంటే తనకు అవసరం.
తిన్నావా?
బొగ్గలంతా ఉంటుంది ఇంట్లో. యూజువల్గా ఫిల్మ్స్కి ఉంటుంది కదా మనకి, you have to look a certain way. ఇక్కడ వచ్చేసి we didn't have that thing, be yourself అన్నారు.
yeah
ఇంకా
I had to be on surplus calories throughout the series until the series was finished. Series అయిపోయారు.
అదే సి మేము ఫిక్స్ అయిందంటే లిటరల్గా ఎవరిని ఫాలో అక్కర్లేదు, మీకు న్యాచురల్గా ఏమనిపిస్తే ఆ లుక్ మెయింటైన్ చేసుకోండి.
యా
ఓన్లీ ఆ పీరియడ్ హెయిర్ స్టైల్స్ ఇవన్నీ కొంచెం ఆ పీరియడ్ లుక్ రావాలి, ఆ ఏజ్ కనిపిస్తే చాలు, బట్టలు కానీ ఇవన్నీ అలా కనిపిస్తే చాలు అని.
బట్టలు, ఆ హెయిర్.
అండ్ మెయిన్గా బిగ్గెస్ట్ ఛాలెంజ్ రెడ్డి గారిని డిస్కవర్ చేయడం. మిమ్మల్ని షాక్ చేస్తారు రెడ్డి గారు, ఎందుకంటే ఆది చాలా షాక్లు ఇచ్చేసాడు మనకి. Okay, this will be another bigger shock for Aadi. అంటే
సార్ ఆడియన్స్గా నాకా సార్
ఆడియన్స్కి,
బిగ్గర్ షాక్ ఫర్ ఆది అంటే నాకు టక్కని భయం వేస్తుంది.
ఫర్ ఆది కాదు, ఫర్ ఆది, ఫ్రమ్ ఆది.
I got it, I got it, I got it sir. <laughs>